హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చి సండే బ్లాగ్ అండి. సండే అయితే పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. ఈరోజు అన్నీ కూడా కొద్దిగా లేట్గానే చేసుకున్నాను. అంటే ఇంకా హడావుడి ఉండదని ధీమా అనమాట. కానీ అలా లేట్గా చేయడం వల్ల ఏంటంటే అన్ని పనులు కూడా లేట్గానే అవుతాయి. తర్వాత రియలైజ్ అవుతాను. కానీ ఎందుకో ఆదివారం వచ్చినప్పుడు కొద్దిగా ఇదిగా అనిపిస్తుంది. ఈ రోజు అయితే ఇంకా మజ్జిగ పులుసు పెడదాం అనుకుంటున్నాను. కొద్దిగా పుల్ల మజ్జిగ ఉంది, బాగా పులుపుది కాదు, లైట్గాను. దీనికి కమ్మగా ఉంటే ఇంకా బాగుంటుందండి. ఎలాగా మా పెరట్లో తోటకూర, బచ్చల కూర ఇవన్నీ ఉంటాయి కదండి, అవి కోసుకుని వచ్చాను. ఫ్రెష్గా కోసుకొచ్చి ఇంకా మనం సాంబార్లోకి ఏవైతే వేసుకుంటామో అవన్నీ కూడా వేసుకోవచ్చు. దుంపలు అన్నీ కూడా వేసుకోవచ్చు. క్యారెట్, తెల్లదుంప, టమాటా, బెండకాయ అన్నీ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి ఒకసారి కుక్కర్లో ఉడికించేసాను కొంచెం ఉప్పు వేసి. తర్వాత ఈ లోపల మజ్జిగలో వరి శనగపిండి కలుపుకోవాలండి. శనగపిండి ఎలా అంటే మనం బొంబాయి చట్నీకి అది కొంచెం వాటర్ వేసి ఎలా కలుపుకుంటాం, లిక్విడ్లో కలుపుకుని మజ్జిగలో కలిపేసుకుని అది కొంచెం సేపు మరిగించుకోవాలి. డైరెక్ట్గా మజ్జిగ పెడితే గ్యాస్ మీద విరిగిపోతుంది కదండి, అందుకు ఇది కలిపేసుకుని గ్యాస్ మీద పెట్టుకుని సిమ్లో మరుగుతుండగా ఈ ఉడికిన ముక్కలు ఉంటాయి కదా, కొంచెం చల్లారిన తర్వాత వెయ్యాలి. అంటే అది వేడి మీద వేసేసినా ఇది వేడిగా ఉన్నా సరే కొంచెం విరిగిపోయినట్టు అయిపోతుంది. అందుకని చెప్పి తొందరగానే అయిపోతుందండి. లాస్ట్లో కొంచెం అల్లం ముక్క చితక్కొట్టి వేసుకుంటే సరిపోతుంది మరిగినప్పుడు. పైన పోపు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే కొత్తిమీర కూడా వేసాను. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఇందులో చాలామంది పకోడీ కూడా నంచుకు తింటారట. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఈసారి ట్రై చేస్తాను. ఇప్పుడైతే ఇంక బొబ్బరి చిక్కుడుకాయ మొన్న వండాను కదా, ఇంకొంచెం ఉండిపోతే ఈరోజు ఇంకా కొబ్బరి కూర వేసి వండేసానండి. ఇంకా ఆనియన్ అది వేయలేదనమాట. అంటే మా వారు తర్పణాలు వదిలేరు ఈరోజు, ఇంకా అందుకని ఇంకా ఆనియన్స్ అవి యూజ్ చేయలేదు. ఇంకా అలా వండేసాను. ఇంకా బట్టలు అన్నీ ఎలా పడితే అలా ఉన్నాయి. సగం మడత పెట్టాను, ఇంకా మడత పెట్టి ఉన్నాయి. వాతావరణం అయితే ఇలా ఉందండి, కొంచెం మాగ్గాను అలాగే ఉందనమాట. ఇప్పుడైతే ఇంకా ఇంక ఇవన్నీ చెట్లు అవి కొట్టించాలండి, పెరిగిపోయాయి బాగాను. ఒక సైడ్ అంతా అయిపోయింది, ఇంకో సైడ్ ఉన్నాయి. పాదు ఉంచాను కానీ ఇది కూడా ఇలాగే చీడ పట్టేస్తుందండి, ఏంటో తెలీదు. ప్రతి మొక్క కూడా అలాగే ఏదో పురుగు పట్టేస్తుంది. చూడండి పచ్చగా ఉంది, అది ఏంటో తెలీదు. ఇవి వచ్చేసి ఉసిరికాయ ముక్కలు కోసాను కదండి, ఇవి ఇలా పచ్చగాను అంటే ఇలా అవుతాయి అన్నమాట. కొంచెం మెత్తగా పడి లేనట్టుగా అయింది మొక్క చూస్తే. ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసాను, మూడో రోజు మిక్సీ తిప్పుతామని. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఇంకా నవరాత్రులు వచ్చేస్తున్నాయి కదండి, హడావిడి. అమ్మవారు వస్తున్నారంటేనే నాకు భలే సరదాగా అనిపిస్తుంది. నాకు ఇష్టం మామూలుగా కూడా అమ్మవారు అంటే చాలా ఇష్టం అండి నాకు. ఏదైనా సరే ఆవిడ మీద భారం వేస్తూ ఉంటాను. ఏదైనా టెన్షన్ ఉన్నా ఆవిడకు ఒకసారి ఆవిడ ఫోటో చూసి ఇలా దండం పెట్టుకునేటప్పటికే కొంచెం ఇదిగా అనిపిస్తుంది అనమాట నాకు. అంటే ఉత్తప్పుడు ఎలా ఉన్నా ఈ రోజుల్లో ఇంకా ఇష్టం, అదేంటో తెలియదు, ఇంకా ఇంకేదైనా చేయాలనిపిస్తూ ఉంటుంది. కాకపోతే మన ఇంట్లో వసులుబాటులను బట్టి కూడా చేసుకోవాలి కదండి. నార్మల్గా పెట్టుకుంటాను నేను, ఫోటో పెట్టే చేసుకుంటాను. అంటే మనం ఎక్కువగా చేసినా కూడా అవ్వదు కదండి, వీలుని బట్టి ఎవరు వీలుని బట్టి వాళ్ళు చేసుకుంటారు. నేను సింపుల్గా నార్మల్గా చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే ఇంకా నైట్ అయితే ఇంకా అంట్లు అవి ఏమి ఉండవు, పిల్లలు భోజనాలు అవి అయిపోయాక కడుగుదామని ఇంకా నైట్ కడుగుతున్నాను అనమాట.